పరిస్థితి. సెంట్రల్ ఫోర్స్ ఉన్నప్పటికీ కూడా కనీసం పట్టించుకోవట్లేదు. వీళ్ళందరికీ సంబంధించి ఉదయం నుంచి కూడా మాగంటి సునీత గోపినాథ్ కూడా ఈ అంశానికి సంబంధించినటువంటి అంశాల్లో పెద్ద ఎత్తున పోరాటం చేసింది. ఎక్కడికక్కడ అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసింది. ప్రస్తుతం ట్రాఫిక్ డీసీపీ జోయల్ డేవిస్ తో పాటు ఉన్నటువంటి ఏసీపీలంతా కూడా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పంపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రధానంగా దొంగ ఓట్లకు సంబంధించి వందలాది దొంగ ఓట్లు ఫంక్షన్ హాళ్లలో ఎవరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఈ ఓట్లు వేయిస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే ఆరోపిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఫేక్ ఓటర్ కార్డులు కూడా బయటపడినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఓటర్ ఐడి కార్డులకు సంబంధించి కావచ్చు, ఓటర్లను కూడా పెద్ద ఎత్తున రిగ్గింగ్ చేసేందుకు 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొని రావటం జరిగింది. ఈ నేపథ్యంలోనే వచ్చినటువంటి నేతలంతా కూడా పూర్తి స్థాయిలో పోలీసులు కాసేపటి క్రితమే ప్రస్తుతం మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ కూడా పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా నేతలంతా కూడా వచ్చినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ ప్రొటెస్ట్ కూడా కొనసాగినటువంటి పరిస్థితి, నిరసన వ్యక్తం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా దౌర్జన్యంగా పంపిస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. ఉదయం నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ముఖ్యంగా దొంగ ఓట్లకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఉదయం నుంచి దాదాపు ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా ఏదైతే ప్రధానంగా ఓటర్లకు ఐడి కార్డులు పంపిణీ చేశారు, దొంగ ఓట్లు ఉన్నాయంటూ కూడా చెప్పింది. కానీ ఎలక్షన్ కమిషన్ ఈ అంశంలో ఏమాత్రం కూడా చర్యలు తీసుకోకపోగా ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉదయం నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున రిగ్గింగ్ జరుగుతుందనే అనుమానాలు వ్యక్తం చేసింది. ప్రధానంగా వీళ్ళంతా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఉన్నటువంటి నిరసన వ్యక్తం చేసినటువంటి పార్టీ నేతలందరినీ కూడా పంపిస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. దొంగ ఓటర్ కార్డులు పూర్తి స్థాయిలో బయటపడ్డాయి. ఓటర్ కార్డులో ఒక ఫేస్ ఉంది, అక్కడ ఓటర్ లిస్టులో మరో పేరుండి మరో ఫోటో ఉండటంతో ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్నటువంటి నేతలంతా కూడా ఇటు కృష్ణానగర్ లో ఉన్నటువంటి పోలింగ్ బూత్ వద్దకి వచ్చినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. నేతలందరినీ కూడా ఇటు మాగంటి సునీత గోపీనాథ్ కూడా ఈ అంశంలో పెద్ద ఎత్తున తాను పోరాటం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మేడం,
కొట్టమని ఎంతమందిని కొడతాడు? ఇడే ఉన్నాడుగా. పిచ్చి పిచ్చిగా ఉంది, ఊరుకుంటాడే.
ఏ డిమాండ్ చేస్తున్నారు? ఓట్లు దొరికాయి, దొంగ ఓట్లు దొరికాయి, ఏం డిమాండ్?
దొరికాయి, దొంగ ఓట్లు దొరికాయి. పట్టుకున్నాం. పట్టుకుంటే అక్కడ లోపల ఎవ్వరు కూడా మాట్లాడలా, సమాధానం చెప్పట్లేదు.
ఇది వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దొంగ ఓట్లు ఏవైతే ఉన్నాయో ఓటర్ ఐడి కార్డులు కూడా ఇవి కనిపిస్తా ఉన్నాయి. ఈ ఓటర్ ఐడి కార్డులు ఆ ముందు నుంచి కూడా పెద్ద ఎత్తున దొంగ ఓట్లను తీసుకొని వచ్చి వేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా చాలా మంది కూడా కనిపిస్తున్నటువంటి
వాళ్ళ చనిపోయిన గ్రాండ్ పేరెంట్స్ ఓట్స్ కూడా పడుతున్నాయి. ఎలా పడుతున్నాయి? మాకు తెలిసిన వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ చనిపోయారు, వాళ్ళ ఓట్స్ క్యాస్ట్ చేశారు. ఎవరు క్యాస్ట్ చేశారు?
మేడం, చాలా మంది కూడా ఉదయం నుంచి మీ మమ్మీ పోరాడుతూనే ఉంది, దొంగ ఓట్లు వేస్తున్నారని చెప్పినా కానీ ఎలక్షన్ కమిషన్ పట్టించుకోవట్లేదు.
అదే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? రూలింగ్ పార్టీ వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు? మా మీద ఎందుకు ఇలా చేస్తున్నారు? మేము ఇన్ని మంత్స్ కష్టపడింది మా అమ్మ కోసం, నాన్న కోసమే కదా.
రైట్, ఇది వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా పోలీసులు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. పోలింగ్ బూత్ వద్ద కృష్ణానగర్ వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడుతుంది. ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. కనీసం మానవత్వం లేకుండా పోలీసులు కర్కశంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇక్కడ మనకు అద్దం పడుతుంది. ఉదయం నుంచి కాంగ్రెస్ పార్టీ గూండాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరిని కూడా కట్టడి చేయలేదు. కానీ పార్టీ అభ్యర్థి కావచ్చు, పార్టీ నేతలంతా కూడా కనిపిస్తున్నారు.
అడిగితే పట్టించుకోవట్లేదు.
ప్రెస్ మీట్ పెడితేనే ప్రెస్ మీట్ పెట్టకూడదని ఒక పెద్ద రిలీజ్ చేసిన వాళ్ళు మరి ఇలాంటి దొంగ ఓట్లకి వాళ్ళు ఎలా ఒప్పుకుంటున్నారు?
పెట్టేశారు, ఆల్రెడీ పెట్టేశారు, ఆల్రెడీ పెట్టేశారు. బాగా సతాయిస్తున్నారంటే ఒక మహిళ మీద ఎంత కసి ఇదా పగా పెట్టుకుంటారా? అంటే ప్రజాస్వామ్యంలో మేము ఉండొద్దా? మేము చేసుకోవద్దా? మీరే మనుషులా?
మేడం, ఇప్పటి వరకు కూడా మీరు బయటకు వచ్చి ఇంత గట్టిగా మాట్లాడింది లేదు. ఇంత అసహనానికి గురవడానికి ఎలా ఉంది?
నాకంత బాధ వస్తుంది. మా భర్త చనిపోయి నేను బాధలో ఉంటే కూడా ఏ రోజు కూడా కల్పించుకోలే, మాట్లాడాల. కానీ ఇవాళ కార్యకర్తల్ని పడేసి కొట్టి టేబుల్స్ పడేసి రౌడీయిజం చేస్తున్నారు. ఆ రౌడీ షీటర్లు కూడా బయట పెట్టి వాళ్ళతోనే కొట్టించి సమాధానం చెప్పమంటే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామంటున్నారు కార్యకర్తల మీద. అంత బెదిరింపులా? ఒక మహిళగా నన్ను నువ్వెవరో, నిన్ను చూడు రేపు ఏం చేస్తాను అంటారా?
అలా ఎవరు మేడం అలాంటి మాటలు అంది ఎవరు మేడం?
అట్లా మాట్లాడతారా? అంటే ఒక క్యాండిడేట్ ని సవేరా దగ్గర బయట రోడ్డు మీద 150 మంది కూర్చున్నారు, నవీన్ యాదవ్ మనుషులు. వాళ్ళలో నల్లగా ఎత్తుగా ఉన్నాడు ఒక అబ్బాయి. రేపు చెప్తాను ఈ సంగతి అన్నాడు. ఏం చేస్తాడు, ఏం చెప్తాడు? రేపు
మేడం, ముందు నుంచి అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. 4 గంటల నుంచి 6 గంటల వరకు రిగ్గింగ్ జరుగుతుందని కూడా అనుమానం వ్యక్తం చేస్తారు. ఎలా
ఆల్రెడీ స్టార్ట్ అయింది. చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు పైన ఫేక్ అంటించి, ఫోటో మీద ఫోటో అంటించి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఏపిచ్చేస్తున్నారు ఆల్రెడీ. నా ఇంట్లోదే ఉంది, మా ముసలావిడ చచ్చిపోయిన ఓటు ఆల్రెడీ వేసేసారు. చనిపోయిన మనిషి ఓటు ఎట్లా వేస్తారు?
అంటే
ఆ ఫోటోలు అంటించి ఆ యూత్ ఆ ఫోటోలు కూడా ఆ యూత్ ఫోటోలు తీసేసి వేరే అంటించి దాని మీద అదిగో కనపడుతుంది అంటించినవి కూడా తీసుకొచ్చి వాళ్ళతో వేపించి పంపించారు. ఒక పెద్ద ఆవిడ వచ్చి నా ఓటు వేస్తా అంటే కరెంటు బిల్లు తెస్తారా ఓటు వేసినప్పుడు ఎవరైనా? ఫస్ట్ టైం వింటున్నా నేను ఈ చరిత్రలో, ఈ స్టేట్ లో బై ఎలక్షన్స్ లో ఫస్ట్ టైం వింటున్నాను. ఎంత అరాచకం ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఒక మహిళగా నన్ను ఇంత ఇబ్బంది పెట్టి ఏం చేసేది? అధిష్టానం అధికారం ఉందని ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, విప్పులు ఒకళ్ళు కాదు మొత్తం తిరుగుతున్నారు. అంత కసేంటి, అంత పగేంటి అంటే ఓడిపోతానని భయంతోనా? ఒక మహిళని
దొంగ ఓట్లు లేవని ముందు నుంచి ఎలక్షన్ కమిషన్ చెప్పింది. కానీ ఇప్పుడు ఓటర్ ఐడి కార్డులు అవన్నీ కూడా బయటపడ్డాయి.
ఇచ్చాను, తప్పు జరిగింది, దొంగ ఓట్లు ఉన్నాయి, ఆ రోజే బయట పెట్టాము, వెళ్ళి ఇచ్చొచ్చాం కూడా కంప్లైంట్, ఇవాళ కూడా ఇచ్చాము వెళ్ళి. కమిషనర్ గారు నేను రిక్వెస్ట్ చేశాను ఎలక్షన్ కమిషనర్ కి, దయచేసి ఒక మహిళగా నాకు అండ చేయకపోయినా పర్వాలేదు, జెన్యూన్ గా ఉండండి, ఎంత జరుగుతుంది మీరు చూస్తూనే ఉంటారు టీవీలో, ఎంత అరాచకం చేస్తున్నారో గమనించి చెప్పండి అని చెప్పాను. నేను రిక్వెస్ట్ చేసి అడిగా నేను.
మార్నింగ్ నుంచి నమోదైన శాతం చూసుకున్నట్లయితే మధ్యాహ్నంగా ఒక్కసారిగా పెరిగిందని చెప్పాలి. మరి ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే సడన్ గా ఇలాగా దొంగ ఓట్లు అనేది పెంచుతూ వచ్చిన శాతమే అనుకోవచ్చా? దీనికి మీరు ఏం
ఇది వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పోలీసులు కూడా ఉన్నటువంటి పార్టీ నేతలందరినీ కూడా పంపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. నిరసనకు బైఠాయించినటువంటి వాళ్ళందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి అయితే తరలించినటువంటి పరిస్థితి. పోలింగ్ బూత్ వద్దనే పరిస్థితి ఈ విధంగా ఉంటే ఉన్నటువంటి వాళ్ళందరి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఉదయం నుంచి వాళ్ళని కట్టడి చేయడంలో విఫలమైనటువంటి పోలీసు యంత్రాంగం అంతా కూడా ప్రస్తుతం వాళ్లకు తొత్తులుగా మారారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారు. దొంగ ఓట్లు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున పడతా ఉన్నాయి. సాయంత్రం నుంచి కూడా దొంగ ఓట్లు పడతాయని కూడా చెప్పినప్పటికీ కూడా కనీసం ఆ ఓట్లను కట్టడి చేయడంలో ఎలక్షన్ కమిషన్ విఫలమైంది. ఆ ఓట్లన్నీ కూడా పెద్ద ఎత్తున బయటపడ్డాయి. కాబట్టి ప్రస్తుతం ఆ ఓట్ల శాతానికి సంబంధించి మధ్యాహ్నం నుంచి పెద్ద మొత్తంలో ఓట్లు పడుతున్నాయని కూడా ఆరోపించారు. 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో ఎక్కువ హడావిడి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళను పక్కనే ఉన్నటువంటి ఫంక్షన్ హాల్ నుంచి కావచ్చు, హోటల్స్ నుంచి తీసుకొని వచ్చేటు ఎల్బీ నగర్ కావచ్చు, అంతేకాకుండా ఉన్నటువంటి ఖైరతాబాద్ నుంచి పెద్ద ఎత్తున ఓటర్లను తరలించారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎన్నికల కోడ్ మొదలైనప్పటి నుంచి కూడా దొంగ ఓట్లు ఒకే అపార్ట్మెంట్ లో కనీసం 33 నుంచి 40 ఓట్లు ఉన్నాయని కూడా ఆరోపించారు. ఆ ఓట్ల శాతానికి సంబంధించి ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఇక్కడ పోలింగ్ బూత్ వద్ద కృష్ణానగర్ లో ఉన్నటువంటి పోలింగ్ బూత్ వద్ద రోడ్డు పైనే బైఠాయించారు మాగంటి సునీత గోపీనాథ్. ప్రస్తుతం పోలీసులు కూడా రంగప్రవేశం చేయడంతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పంపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దొంగ ఓట్లకు సంబంధించినటువంటి అంశంలో కూడా పార్టీకి సంబంధించి పెద్ద ఎత్తున గత 15 రోజుల నుంచి కూడా ఈ అంశంలో పోరాడుతూనే ఉంది. కానీ ఎలక్షన్ కమిషన్ అధికారులు ఈ దొంగ ఓటర్ ఐడి కార్డులను గుర్తించడంలో, కట్టడి చేయడంలో కావచ్చు, దొంగ ఓట్లను కట్టడి చేయడంలో విఫలమైందని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా ఈ అంశానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరైతే సతీష్ రెడ్డితో పాటు వాసుదేవ రెడ్డితో పాటు అంతేకాకుండా పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళంతా కూడా ప్రొటెస్ట్ చేశారు, నిరసన చేశారు. కానీ పట్టించుకోనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళందరినీ కూడా రోడ్డు పైన బైఠాయించినటువంటి పార్టీ నేతలందరినీ కూడా అరెస్ట్ చేసి పంపించారు. ఇప్పటి వరకు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలను పంపించకుండా ప్రస్తుతం వచ్చినటువంటి వాళ్ళందరినీ పంపించడం పట్ల కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి దృశ్యాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. ప్రస్తుతం ఆ పోలింగ్ బూత్ వద్ద బయట
మా కుటుంబాలన్నీ చాలా హ్యాపీగా ఉన్నాయి. ఈ రోజు అరాచకాలు చూస్తే మేము కూడా ఆవిడ భయం వేస్తుంది. ఇళ్ళ మీద పడి బెదిరిస్తున్నారు. బూతుల్లో కూర్చున్న వాళ్ళు ఇళ్ళకెళ్ళి బెదిరిస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ గారు మాకు సెలవు లేదు,
ఎలక్షన్ కమిషన్ రెస్పాండ్ అవ్వట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు అధికారులు, ఇబ్బంది పెడుతున్నారు, పోలీస్ ఆఫీసర్లు ఇబ్బంది పెడుతున్నారు.
భాను బయట పెట్టు.
చేసేది చేయరు కానీ మమ్మల్ని ఆపుతున్నారు సార్. అట్లా కాదు సార్, లోపల లోపల దూకోవట్లేదు మీరు ఏమన్నారు కానీ ఇక్కడికి వచ్చి ఆపుతున్నారు సార్ మమ్మల్ని.
లైవ్ లో
చూస్తున్నట్లయితే ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల బై ఎలక్షన్ ఏదైతే ఉందో
హామీ ఇవ్వండి, హామీ ఇవ్వండి, చెప్పండి.
ఉండండి. ఎవరు పట్టించుకోవట్లేదు సార్, వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, అందుకనే రోడ్డు మీదకి వచ్చాం.
అంకుల్, మీడియా పంపిస్తున్నారు కదా uncle.
మీరు మాట ఇవ్వండి, ఆపుతాను, చెయ్యనివ్వను అని మాట ఇవ్వండి.
You are staying, but you are not doing anything.
Not only this
Sir, you are not promising us.
Yes.
You are not promising us.
అక్కడ
You
10% అయింది సార్.
మీ కానిస్టేబుల్ సార్, మీ కానిస్టేబుల్
చాలా ఎక్కువ చేస్తున్నాడు, పిల్లల్ని కొడుతున్నాడు లాఠీతో.
సార్, మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది సార్, ఎంత పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ అయింది అనే దాన్ని బట్టి ఎంత పర్సంటేజ్ రిగ్గింగ్ అయి ఉంటుంది అనేది మీకు calculation.
Madam can complain RO. RO will verify each and everything. You please.
We are not verifying anything, sir. From starting onwards, Election Commission కి 44 ఓట్లు ఒకే ఇంట్లో ఉన్నాయన్న దాన్ని in which way we are sir, మీరు పని చేస్తే మేము రావాల్సిన అవసరం లేదు సార్. క్షమించండి సార్, హయ్యర్ అఫీషియల్స్ తో మీరు ఇలా మాట్లాడడం తప్పే. మీరు కరెక్ట్ గా పనిచేస్తే మేము ఇక్కడ రావక్కర్లేదు సార్, మేము ఇంట్లో పడుకోవచ్చు. మీరు వర్క్ చేస్తే, మీరు పర్ఫెక్ట్ గా వర్క్ చేస్తే మేము ఇంట్లో పడుకోవచ్చు. ఇక్కడికి ఎందుకు వస్తాం? అన్న, మీరందరూ కరెక్ట్ గా పనిచేస్తే మేము ఇక్కడ రావాల్సిన అవసరం ఉండదు. మేము మా ఇంట్లో తడిగుడ్డేసి పడుకునే వాళ్ళం. 407 బూతుల్లో అన్యాయం జరుగుతుంది. 407 బూతుల్లో మీరే కాపలా కాస్తున్నారు. క్షమించండి, మీరు కష్టపడ్డ వృద్ధులు చంపుతూ
అరే మీరు
This is only the example of one booth, sir. Not only.
Function హాల్కి వెళ్ళండి ఫస్ట్.
ఇగో డిఐ శ్రీనివాస్ రమ్మని బాబు దా.